హాయ్ అండి మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ. ఈరోజైతే మన వీడియో వచ్చేసి ఇక కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా పిల్లలకి చేసి పెట్టడానికి అయితే అప్పుడప్పుడైతే పిండి వంటలు అయితే చేస్తాం కదా, ఏదో ఒక విధంగా అయితే రోజుగా పైన రోజు మార్చి రోజు ఏం చేస్తాంగా. అలా అయితే నేను ఫాస్ట్గా అయ్యే ఎంచుకుంటాను అనమాట. కూరలైనా కూడా ఇక ఏమైనా పిండి వంటలు చేయాలన్నా కూడా కొంచెం కొంచెం ఆయిల్ తక్కువ పట్టేయి, కొంచెం ఈజీగా ఉన్న ప్రాసెస్లు అయితే చేస్తాను. నాకు పెద్ద పెద్ద వంటలు అయితే రావు. నేను చేసే విధానం అయితే మీకు చూపిస్తా. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న లైక్ వేయండి, మీ సపోర్ట్ మాకు ఉంటుంది. అయిపోయిన ఆప్షన్ ఉంటుందండి, వీలైతే ప్లస్ చేయండి. ఇక మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇంకా నేను చేసుకునే విధానం ఒకసారి చూసేసేయండి. ఇంకా పిల్లలు వచ్చే టయానికైతే ఎప్పుడన్నా రోజు మార్చి రోజన్నా ఇక ఇట్లే కొన్ని కొన్ని విధాలుగా అయితే చేస్తూ ఉంటాం అనమాట. ప్రతి ఒక్కరం అయితే చేస్తూ ఉంటాంలేండి ఇంట్లో ఉన్నప్పుడల్లా. ఇక ఏమన్నా పనులు పోతేనే కుదరదనమాట. ఇప్పుడు వేడి వేడిగా అయితే ఈ పల్లీల పకోడీ అయితే చేశాను అనమాట. ఏ విధంగా చేయాలో ఎంత ఫాస్ట్గా చేయాలో చూసేసేయండి. ఫాస్ట్గా అయిపోయే విధానమే కానీ ఏ విధంగా చేయాలో అయితే ఒకసారి చూసేసేయండి. ఇంకా నేనైతే ఇలాగైతే చేస్తాను అనమాట. చాలా టేస్ట్ ఉంటుంది, మీకు నచ్చితే ఒకసారి చూసేసేయండి. ఇక పల్లీలు అయితే మనకు కావాల్సినన్ని అయితే తీసుకోవాలన్నమాట. ఇంకా అమ్మ పంపించినవి చాలా ఉన్నాయి. ఇంకా పల్లీలు చెక్క చేద్దామన్నా కూడా ఇక ఎలాగూ అయితే స్కూల్లో ఇస్తారు కాబట్టి అవి కూడా తినట్లేదు అనమాట. అవి ఇంటికి తెస్తారు. ఇంకా చేసుకునే విధానం ఏంటంటే కారం, ఉప్పు కొంచెం తగినంత, ఎల్లుల్లిపాయనే వేయచ్చు. ఇంకా నాకు అక్కడ అల్లం పేస్ట్ ఉంది కాబట్టి కొంచెం వేసుకున్నాను అనమాట. ఏం వేయకుండా అయితే ఫస్ట్ అయితే ఇంక ఇవన్నీ వేసేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చిటికెడు ఒక చెంచాను, లేకపోతే ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ పిండి అయితే కలుపుకోవాలి. కొంచెం అయితే ఏమో బియ్యం పిండి ఉంటే బియ్యం పిండి కలిపాను అనమాట. ఇక శనగపిండి అయితే కొంచెం అయితే కలిపాను అనమాట. ఎక్కువ కూడా కలుపుకోవచ్చు, కాకపోతే నేను మోయినం కలిపాను అనమాట. ఇంక శనగపిండి పకోడీ చేద్దాం అన్నట్టుగా ఇంకా రెండు విధాలుగా చేసినట్టు ఉంటుంది కదా పిల్లలకైతే అన్నట్టు అనమాట. ఈ విధంగా అయితే కలుపుకొని పక్కనైతే పెట్టుకోవాలి. ఒక్క చుక్క నీళ్ళు వేసుకోవాలన్నమాట. ఎక్కువ వేసుకుంటే జోరైపోద్ది, మళ్ళీ సరిగ్గా రావు, అంటుకుంటాయి అనమాట. ఇంకా అలా అయితే కలిపి పక్కన పెట్టుకోవాలి. ధనియాల పొడి ఉంటే వేసుకోండి, ఇంక నేనైతే వేయలేదనమాట. ఇక ప్రతి దాంట్లో వేస్తూనే ఉంటా. ఇంకా మిక్సీలో అల్లం పేస్ట్ పెట్టా కదా, అది అనేది కొంచెం అడుగునుందనమాట, అందుకోసం పైకి చూపించలేదు నేను. కాకపోతే కారం కూడా తగినంత వేసుకోండి, లైట్గా వేసినా నేనైతే. ఇక చాలా బాగుంటాయి. ఇలా అయితే ఫాస్ట్గా అయిద్ది అనమాట. ఇంక ఎర్రగా వేయించుతుంటే ఇంకా సూపర్ ఉంటుంది అనమాట. ఇంకా కరివేపాకు కూడా వేసుకుంటారు పైన, బాగా బాగుంటుంది. ఇంకా కరివేపాకులు తినరు కదా మా ఇంట్లో అయితే సరిగ్గా. ఇంకా కూరలలో కూడా నేను ఎప్పుడు తక్కువే వేస్తాను అండి. ఇంకా కరివేపాకు కూడా నాకు కూడా ఇష్టం ఉండదు అనమాట. వేడి వేడి పల్లీల పకోడీ అయితే రెడీ అయిపోయింది ఒకవైపు. ఇక మళ్ళీ కొంచెం పసుపు, ఉప్పు, కారం, ఎల్లుల్లిపాయలు అయితే పెద్ద పెద్ద ముక్కలు అయితే కట్ చేసుకొని పక్కనైతే పెట్టుకున్నాను అనమాట ఆల్రెడీ. ఇంకా ఇవి చేయగానే ఇంకా వెంటనే ఇవి కూడా కలిపి పెట్టాను అనమాట.
ఇంక ఇలా కలిపి పెట్టుకున్నాక బాగా కలిసినాక ఇంక ఈ పిండి అయితే మనకి ఎంత ఉంటుందో ఇంట్లో మనం ఎంత అయితే చేసుకోవాలనుకుంటామో ఇంకంత మోయినంగా అయితే తీసుకొని కలుపుకొని ఇలా అయితే కలుపుకోవాలన్నమాట, ఉండలు లేకుండా అయితే. ఇంక తర్వాత అయితే తగినన్ని నీళ్ళు అయితే పోసుకోవాలి. ఇక నేనైతే పచ్చిమిర్చి వేయలేదు, పచ్చిమిర్చి ఉంటేనే సూపర్ కాంబినేషన్ అనమాట. ఇంకా పచ్చిమిర్చి అయితే ఇంకా మా ఇంట్లో లేదు కాబట్టి నేను వేయలేదనమాట. అందుకోసమే దాని బదులు కారం అయితే వేసేసిన, చాలా బాగుంటుందండి. కాబట్టి నానబెట్టాలి ఇది కొంతసేపు. ఇంకా అప్పుడప్పుడు తినడానికి నా కొడుకు నేనైతే ఇద్దరం ఇంట్లోనే ఉన్నాం అనమాట. ఇంకా అందుకోసమే కొంచెం అయితే వేస్తున్నా. ఇంకా మిగతా మొత్తం అయితే ఇంకా పిల్లలు వచ్చినాకైతే ఇంకా చాచి పాపకు కూడా నేర్పించాలి కదా, చాచి పాపకు చూపించుకుంటూ అయితే ఇక వేస్తా అనమాట. ఇంకా అంతలోపు నానిపోద్ది కాబట్టి పక్కనైతే పెడతా. ఇప్పుడు ప్రస్తుతం అయితే మా చిన్నోడు నేనున్నా కాబట్టి మేమిద్దరం అయితే తినడానికి అయితే వేసుకుంటున్నాం అనమాట. ఇలా పకోడీలు అయితే ఇక మన ఇష్టం ఏ సైజులోనే వేసుకోవచ్చు. ఇంక ఇలా అయితే వేసి పక్కన పెట్టే వేడి వేడి పల్లీలు పకోడీ, ఇక పకోడీ ఉల్లిపాయ పకోడీ సూపర్ ఉంటుంది. మెత్తల పకోడీ అంటాము మేమైతే. ఇంక సూపర్ కాంబినేషన్ అనమాట. ఇలా తొందరగా అయ్యే విధానం అనమాట, అరగంట కూడా పట్టదు. ఇంకా త్వరగా చేసినట్టు ఉంటుంది, పిల్లలు తిన్నట్టు ఉంటుంది, మనకు కూడా ఎప్పుడైనా చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా.